మీరు చూసిన పందాలు ఎక్కువసేపు రన్ అయినవి మీ కెరియర్లో ఎంతసేపు ఇంత లాంగ్ టైం రన్ అయింది? మీరు ఎందాక అన్నారు గంటలు పూటలు నడిచిన వాళ్ళు. మీరు చూసిన
ఎక్కువ మా చూసింది పెట్టమారండి, మా దగ్గర ఉండేది వీటిల్లోదే ఫస్ట్ జనరేషన్ అది.
ఉమ్, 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 ఉమ్,
అది మార్నింగ్ టూ థర్టీకి వదిలాం, సెవెన్ ఓ క్లాక్ వరకు దెబ్బలాడింది సాయంత్రం.
ఉమ్. సాయంత్రం ఎన్ని బ్రేక్లు ఉంటాయి దాంట్లో?
రెండు బ్రేక్స్, ఒకటి అంటే మూడు బ్రేక్లు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
మూడోది అనేది చాలా తక్కువ టైం, అంటే టైం అనేది ఉండదు ఎవరు
ఉమ్, ఉమ్.
విత్ ఇన్ రూల్స్ ఉంటాయి.
ఏ రూల్స్ ఉంటాయా డింకి సంబంధించి? ఏ డింకి రూల్స్ చెప్పండి మామూలుగా ఎంత?
డింకీ అనేది ఏంటంటే సార్, ఫస్ట్ది నీళ్ళకి తీసుకుంటే ట్వంటీ మినిట్స్ టైం ఇస్తారు.
ఉమ్,
అది ఎవరనేది అంటే ఎవరిది ఇప్పుడు రెండు దెబ్బలాడేటప్పుడు ఎవరిదైతే ఓపిక అని నశించినప్పుడు వాళ్ళు లేపుకోవడం జరుగుతుందండి.
ఉమ్,
సెకండ్ టర్మ్ వచ్చేసరికి వాళ్ళకి ఛాన్స్ ఉండదండి.
ఉమ్, ఉమ్,
ఇవి మనం ఫస్ట్ మీరు పెట్టుకెళ్ళిన దానికి పెట్టుకెళ్ళిపోయారు కదా, మీకు ఇంక ఛాన్స్ ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రెండో ఛాన్స్ అవతల వాళ్ళకి ఉంటుంది.